హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఈరోజు నేను మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేద్దామని మీ ముందుకు వచ్చేసాను. అదెలా అంటారా, మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. దీన్ని దాదాపు అందరూ మర్చిపోయి ఉంటారు. సో నేను మీకు మళ్ళీ గుర్తు చేద్దామని మీ ఓల్డెన్ మెమరీస్ సో మీ ముందుకు వచ్చేసాను. అది ఎలా అంటే చూడండి, ఇది ఈరోజు మీ ఓల్డ్ మెమరీస్ని గుర్తు చేసే రెసిపీ ఏంటంటే చూడండి, రాగి సంకటి ఎలా చేయాలో చూసేద్దామా. ఈ రాగి సంకటి మన హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు కదండి, రాగులలో ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది. అంతేకాకుండా మన బోన్స్ని కూడా స్ట్రెంగ్తెన్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. అంతేకాకుండా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. సో అంతేకాకుండా మనకి ఎవరైతే డైట్లో ఉంటారో అంటే పర్ఫెక్ట్గా వెయిట్ లాస్ కావాలనుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది perfect recipe. So of course ఈ రాగి సంగటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ నాటుకోడి పులుసు అనుకోండి. సో అలా కాకుండా చూడండి, ఇవాళ మనం పాయా సూప్, కాళ్ళ సూప్తోని కూడా ఎంజాయ్ చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రొసీజర్ అండి, జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో అందరూ వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మరి ఈ రాగి సంకటి ఎలా చేయాలో చూసేద్దామా? So let's get started.
ముందుగా రాగి సంకటి కోసం అరౌండ్ 1/4 కప్పు రైస్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం తీసుకున్నానండి. ఎందుకంటే రాగి సంకటికి పర్ఫెక్ట్ కాంబినేషన్ దొడ్డు బియ్యమే. ఒకవేళ మీ దగ్గర ఈ రేషన్ బియ్యం అవైలబుల్గా లేకుంటే మీరు సన్న బియ్యం తీసుకోవచ్చు. కాకపోతే మీరు ఎక్కువసేపు నాననివ్వాలండి. ఇక్కడ 1/4 కప్పు రైస్కి మనం 1 కప్ రాగి పిండిని తీసుకుంటున్నాము. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బౌల్ పెట్టేసి మనం ఏ కప్పుతోనైతే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతోని అరౌండ్ 2 కప్స్ వాటర్ తీసుకోవాలండి. సో అదే సన్న బియ్యం యూస్ చేస్తే మీరు వాటర్ 3 కప్స్ తీసుకోండి. సో ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయ్యింది కదండి. ఇప్పుడు మనము నానబెట్టి పక్కకు పెట్టాం కదా ఆ రైస్, వాటర్ డ్రైన్ చేసుకొని అందులో బాయిలింగ్ వాటర్లో వేయాలండి. సో ఇలా వేసాక మనం అరౌండ్ 5 to 8 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, పొంగుతూ ఉంటుంది, మనము ఇక్కడ కలుపుతూ ఉండాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మనం అరౌండ్ 5 to 8 minutes రైస్ని కుక్ అవ్వనివ్వాలి. చెక్ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, కొద్ది కొద్దిగా కుక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా ఎప్పటి వరకు కుక్ చేసుకోవాలనుకు అంటే మనం చూడండి, రైస్ గ్రెయిన్ మనం ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోవాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. చూడండి, ఇప్పుడు చెక్ చేస్తాను నేను. చూడండి, ఇలా రైస్ గ్రెయిన్ మనకి ప్రెస్ చేస్తే విరిగిపోయింది కదా. ఈ టైంలో మనము 1 కప్ రాగి పిండిని తీసుకున్నాం కదా, అది అందులో వేయాలి. సో ఇప్పుడు మీరు ఒకటి చూడండి, మనం పిండిని వేసాక మనం డిస్టర్బ్ చేయదండి, ఆ పిండిని అలాగే వదిలేసి మూత పెట్టేయాలి. అరౌండ్ 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి ఉండ కట్టడం స్టార్ట్ అయింది చెక్ చేసుకుంటే. సో అలాగే ఇంకొక 2 మినిట్స్ అలాగే వదిలేసి పొంగుతూ ఉంటుందండి. మనం చెక్ చేసుకుంటూ అరౌండ్ 2 మినిట్స్ వరకు అలా మూత పెడుతూ అలా వదిలేయాలి. సో ఇలా చూడండి, కొద్దిగా మునగట్లేదు కదా, ఇలా ప్రెస్ చేయండి. ఇంకొక 2 మినిట్స్ అలాగే మూత పెట్టేయండి. సో 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం మూత తీసేసి మెల్లిగా మిక్స్ చేయాలండి. సో ఈ ప్రాసెస్ కొద్దిగా కొద్దిగా త్వరగా చేయాలండి, ఎందుకంటే మనకి ఉండలు ఉండలుగా అవుతుంది కాబట్టి. ఇలా చూడండి, మనం గరిటెతోని ఇలా గిన్నెకి ప్రెస్ చేస్తూ మనం మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, అంచులకి గిన్నె అంచులకి ఇలా మనం గరిటెతో ప్రెస్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మన అన్నం అనేది రాగి పిండిలో కలిసిపోయి మెత్తగా అవుతుందండి. చూడండి, మనకి మెతుకులు మెతుకులు మెతుకులుగా లేకుండా పర్ఫెక్ట్గా అన్నం కూడా ఇలా మెత్తగా అయిపోతుంది కదా. చూడండి, అలా మనం గరిటెతో ఇలా ప్రెస్ చేస్తూ గిన్నెల అంచుకి ఇలా ప్రెస్ చేస్తూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కూడా వేసాక మనం మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా అతుక్కుంటుంది కాబట్టి అదంతా చక్కగా వచ్చేస్తుంది. ఇలా ఒక 1 మినిట్ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఆ నెయ్యి అంతా రాగి సంగటికి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదండి. చూడండి, ఈ టైంలో మీకు ఒకవేళ సరిగ్గా కుక్ అవ్వలేదు అనుకుంటే మీరు ఇంకొద్దిగా వాటర్ పోయొచ్చు. సో ఇప్పుడు మనం చూడండి, పర్ఫెక్ట్గా దగ్గరకు వచ్చేసింది కదా. ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనము కొద్దిసేపు చల్లారనివ్వాలి. చూడండి, ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత మనం చెక్ చేసుకుంటే చూడండి, మొత్తం మనకి ముద్దలాగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు మనం కొద్దిగా చేయికి నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసుకొని ఇలా మనం ఇలా వేడి మీదనే కొద్దిగా ఇలా రాగిపిండి మిక్చర్ తీసుకొని ఇలా బౌల్లాగా చేసుకోవాలండి. సో ఒకవేళ మీకు ఇలా వేడిగా చేయడం రాకపోతే మీరు ఒక బౌల్ తీసుకొని బౌల్కి కొద్దిగా నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి స్ప్రెడ్ చేసి మనం రాగి సంకటి మిక్చర్ ఉంది కదండి, అది అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి.
సో ఇప్పుడు కొద్దిగా పైన మనం నెయ్యి వేసుకోవాలి. సో ఇది మాత్రం చాలా వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే మనకి టేస్ట్ చాలా యమ్మీగా ఉంటుందండి. సో పర్ఫెక్ట్గా మనకి నాటుకోడి పులుసు కానీ ఇలా కాళ్ళ సూప్ అండి, కాళ్ళ షొర్వాతో కూడా తినచ్చు. కొద్దిగా నిమ్మరసం పిండుకుంటూ తింటే చాలా యమ్మీగా ఉంటుందండి. అంతే అండి, వెరీ సింపుల్ ప్రొసీజర్. మనకి రాగి సంగటి రెడీ అయిపోయింది.
నేనైతే టేస్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే వేడివేడి రాగి సంకటి మీద కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా పాయ సూప్ కానీ నాటుకోడి పులుసు కానీ ఇలా పోసుకొని తింటే ఉంటుంది కదా, చాలా చాలా కమ్మగా ఉందండి. సో నాకైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నట్టు సేమ్ అలాగే కుదిరిందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వింటర్కి పర్ఫెక్ట్ రెసిపీ, అలా కాకుండా సో వెయిట్ లాస్కి కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. నా రెసిపీస్ అన్నీ మీకు నచ్చుతున్నాయి అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అప్పుడు మీకు నా రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుందండి. So keep watching for more recipes. Thank you.